Hi friends, welcome to Srenika vlogs. Hyderabad Himayat Nagar TTD Venkateswara Swamy గుడికి వెళ్ళానండి ఈరోజు. అక్కడ ఈరోజు స్పెషల్ ఏంటంటే ప్రతి నెలలో మూడో శుక్రవారము ఇక్కడ కుంకుమ పూజ చేస్తారండి. ఈరోజు ఏంటంటే ఆ లక్ష్మీదేవి పుట్టినరోజు, పైగా మార్గశిర మాసము, అమావాస్య, పైగా ధనుర్మాసం స్టార్టింగ్ అనమాట. ఇక్కడ ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే కుంకుమ పూజకు సంబంధించినవి అన్నీ వాళ్ళే, గుడి వాళ్ళే మనకి ఇస్తారండి. మనం ఏం పట్టుకెళ్ళక్కర్లా. ఆ కుంకుమ, వినాయకుడు, అమ్మవారి చిన్న విగ్రహం ఇస్తారండి. అక్షింతలు, పూలు. పూజ అయిపోయినాక, కుంకుమ పూజ అయిపోయిన తర్వాత మనకి ప్రసాదం కూడా ఇస్తారండి. ఇదిగోండి అక్కడ అందరికీ ఎంతమంది వస్తే అంతమందికి ఇస్తారండి. అదే స్పెషల్ ఈ గుడిలో. నేను వెళ్ళేసరికి 10:30 అయిందండి. 10:30కి కొంచెం లైట్గా వచ్చారు అందరూ. తర్వాత 11 అయ్యేసరికి మొత్తం హాల్ మొత్తం నిండిపోయిందండి. అంత బాగా చేస్తారనుకుంటే ఇక్కడ గుడిలో. చూసాను నేను కూడా. పంతులు గారు కూడా బాగా చేశారండి. అంటే లక్ష్మీదేవి గురించి, పూరి జగన్నాథ స్వామి గురించి కూడా బాగా చెప్పారు. ఇదిగోండి ఇట్లాంటి చిన్న విగ్రహం ఇస్తారు మనకి పూజ చేసుకోవడానికి. అది మనం ఇంటికి తెచ్చేసుకోవచ్చు కూడా, మళ్ళీ వాళ్ళు ఏం రిటర్న్ తీసుకోరు. నేను ఇదే ఫస్ట్ టైం అండి ఇక్కడ ఈ గుడిలో కుంకుమ పూజ చేసుకోవడము. మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే కనుక వెళ్ళండి, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. పంతులు గారు ఏం చెప్పారు, లక్ష్మీదేవి గురించి, పూరి జగన్నాథ స్వామి గురించి ఏం చెప్పారో వినాలంటే లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో.
శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ధనలక్ష్మ్యై నమః. భాగ్యలక్ష్మ్యై నమః. విజయలక్ష్మ్యై నమః. వీరలక్ష్మ్యై నమః. సంతానలక్ష్మ్యై నమః. ఆరోగ్యలక్ష్మ్యై నమః. ఆనందలక్ష్మ్యై నమః. సకల సామ్రాజ్య శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. కుంకుమార్చన పూజాం సమర్పయామి.
పుష్పాలు కూడా అమ్మవారి పాదాల దగ్గర వేయండి. సామ్రాజ్య శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః. విష్ణువక్షస్థలస్థితాయ నమః. సాక్షాత్ వ్యూహలక్ష్మీ నమో నమః. కుంకుమార్చన పూజాం సమర్పయామి. అగరబత్తులు ఏమైనా ఉంటే వెలిగించండి, వెలిగించి చూపించండి. లేనటువంటి వారు నమస్కారం. మీ అందరితో కలిసి కూర్చుంటే నన్ను కూడా అనుగ్రహిస్తుందని నేను కూడా వచ్చాను. కొంచెం మీతో పాటు నన్ను కూడా అనుగ్రహించామని చెప్దామని ప్రయత్నపూర్వకంగా చక్కగా శుక్రవారం శుక్రవారం మహాలక్ష్మిలాగా ఇంతమంది మహాలక్ష్ములు అక్కడ కూర్చున్నారు. అమ్మవారి స్వరూపం మీరంతా అమ్మవారికి చక్కగా విశేష కైంకర్యం చేశారు. అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఏమి చేయాలని శాస్త్రం చెబుతూ, మీరు బాగా ఏదైనా మూర్తిని చూసినప్పుడు ఆ మూర్తి ఒక సౌందర్యంలో ఉంటుంది, ఒక రూపంలో ఉంటుంది. ఆ రూపంలో ఉన్నటువంటి మూర్తి యొక్క లక్షణం ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడో మనకు తెలుస్తుంది. ఎప్పుడైనా సరే అమ్మవారిని ప్రార్థన చేసేటప్పుడు లక్ష్మీ క్షీర సముద్ర రాజతనజ శ్రీరంగ ధామేశ్వరి, ఈ ఒక్క లైన్ మనకు కనుక అర్థమైతే మనకు వద్దన్న డబ్బులు వస్తాయి. ఈ ఒక్క లైన్ అర్థం కాలేదనుకోండి, ఎంత ప్రయత్నం చేసినా డబ్బులు రావు. కానీ డబ్బులు వచ్చినా నిలబడవు. వచ్చిన డబ్బుల వెనకాల ఆనందం ఉండాలి. ఎవరికైనా ఇవాళ రేపు సమాజంలో డబ్బులు లేకుండా ఎవరు ఏం లేరు. కానీ నిజంగా సంకల్పం చెప్పేటప్పుడు అనుక్షణం అష్టలక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం, నాకు అష్టలక్ష్ములు అందరి దగ్గర ఉంటున్నాయి. ఇవాళ రేపు మంచి బంగ్లా ఉంది, మంచి కార్లు ఉంటున్నాయి, మంచి కావాల్సిన బంగారం ఉంది, అన్నీ ఉంటున్నాయి. కానీ ఇంట్లో ఒకటి ఉండట్లేదు ఎవరి దగ్గర. మొహం మీద చిరునవ్వు ఉండదు, మనసులో శాంతి ఉండదు. ఇది వాస్తవం. అంతా ఫేక్ నవ్వులే, అన్ని అబద్ధపు నవ్వులే. 10 మంది ముందర చాలా బాగున్నామని చెప్పుకోవడానికి వాళ్ళు తెలిస్తే మనకేం బాగాలేదనుకుంటారేమో అని చెప్పి బాగున్నామని ఎక్కువ నవ్వుతూ ఉంటాం. అవునా కదా? కానీ నిజమైనటువంటి శాంతి, నిజమైనటువంటి మనస్సులో ఆనందం ఉంటేనే అది నిజమైన లక్ష్మీ నివాసం. అవునా కదా? ఇన్ని ఉంటే ఇంక ఇంట్లో పెడితే సముద్రాల్లో అమ్మాయిలు పుట్టడం, భూమిలో అమ్మాయిలు పుట్టడం, ఏమిటో ఇవన్నీ చరిత్రలు పురాణాలు వింటే గమ్మత్తుగా అనిపిస్తుంది. అమ్మవారు ఆ క్షీరసాగరం ఎక్కడో లేదట, మన లోపలనే ఉంది. మన లోపలనే ఉంది తెలుసా మీకు అందరికీ? అమ్మవారు పుట్టడానికి ఒక కారణం ఉంది. సముద్రంలోంచి పుట్టిందట ఆవిడ. సముద్రానికి పుట్టాలంటే దేవతలు రాక్షసులు అందరూ కలిపి ఒక పర్వతాన్ని వేశారు, మందర పర్వతం అని. మందర పర్వతాన్ని వేశారు. ఒక పాముని వాసుకిని కట్టారు అటు ఇటు. మీకు నైవేద్యం ఇచ్చే లోపల బ్రేక్ ఉందని ఒక 5 నిమిషాలు మాట్లాడుతున్నాను. మీ అందరికి వచ్చిందని చేయెత్తే నేను పూజ పూర్తి చేస్తాను. నాకు కూడా చాలా పనులు ఉన్నాయి. ఆ పర్వతానికి ఒక పామును కట్టి అటువైపు రాక్షసులు ఇటువైపు దేవతలు లాగితే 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 చాలా వచ్చాయి సముద్రం లోపల నుంచి. ఏమొచ్చాయి? చింతామణి, ఉచ్చైశ్రవం, ఓ చాలా పుట్టాయి, చంద్రుడు, అమ్మవారు వచ్చింది, మహాలక్ష్మి అమ్మవారు. ఇదంతా ఒక స్టోరీ. ఇదంతా ఈ స్టోరీ ఎవ్రీ డే మన జీవితంలో జరుగుతుంది. రోజు ఈ స్టోరీ మన జీవితంలో జరుగుతుంది. కానీ మన జీవితంలో జరుగుతుందని మనకే తెలియదు.
ఇది మన గురించే చెప్తున్నాడు వ్యాసుడు, కానీ మనకు అర్థం కాదు. సముద్రం అట ఈ శరీరం అట. ఈ శరీరంలో నీకు చాలా రకాల ఆలోచనలు ఉంటాయి. మరి దేవతలు ఎవరు, రాక్షసులు ఎవరు? గుడికి వెళ్దాం అనగానే నీ మనసు మీకు పట్టుకొచ్చిందనుకో, అప్పుడు నీలో దేవతా బలం ఎక్కువ ఉంటుంది. ఏ పోతాంలే, ధనుర్మాసం చల్లగా ఉంది, హాయిగా పడుకుంటే అయిపోతుంది, ఎవరు ఏమన్నాడు ఇదంతా అన్నదనుకో, అది రాక్షసులు బలంగా ఉన్నట్టు అర్థం. ఈ మనస్సు అనే ఇటువైపు ఒకరు దేవతలు లాగుతుంటారు, ఇటువైపు రాక్షసులు లాగుతుంటారు. ఎవరికి బలం లేనప్పుడు వాళ్ళు బాగా లాగుతూ ఉంటారు. లాగుతుంటే పర్వతం ఎక్కడుంది మరి? ఇది సముద్రం అయితే పర్వతం ఎక్కడుంది? నీ వెన్నెముక ఉంది చూసావా, ఇది ఈ వెన్నెముకే పర్వతం. ఈ పర్వతం ఈ వెన్నెముక. ఈ పర్వతం మునిగిపోకుండా నారాయణుడు వచ్చి కూర్చున్నాడ తాబేలు రూపంలో. ఆ తాబేలు అంటే తెలుసా? మనందరి శరీరంలో ఈ వెన్నెముక కింద ఉంటుంది. ఈ వెన్నెముక నిలబడడానికి ఈ 6 చక్రాల్లో ప్రధానమైన చక్రం ఇక్కడ ఉంటుంది ఒకటి. ఆ చక్రము ఈ వెన్నెముక పడిపోకుండా కాపాడుతుంది. ఇలా చెప్తే మనకు ఎక్కదు. అందుకే వ్యాసుడు తెలివిగా కథ చెప్తాడు. మనకు కథ చెప్తే బాగా గుర్తుంటుందిరా మీకు. మరి ఇప్పుడు నాడులు కావాలి కదా లాగాలంటే, అటు ఇటు లాగాలంటే ఇడ, పింగళ, సుషుమ్న అని 3 తాళ్ళు ఉంటాయి ఈ వెన్నెముక ఇలా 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 తిరిగి తిరిగి. ఇందులో మనందరికీ ఇడా పనిచేస్తుంది, పింగళ పనిచేస్తుంది. అది ఇటు పనిచేసినప్పుడు అటు, అటు పనిచేసినప్పుడు ఇటు వెళ్తుంటాం. కానీ సుషుమ్న అనేది పనిచేయదు. సుషుమ్న అనే నాడి కనుక పనిచేసింది అనుకోండి, ఇక్కడి నుంచి ఈ సహస్రారం అంటే ఇక్కడ ఉన్నటువంటి చక్రం ఓపెన్ అయిపోతుంది. మనకు ఈ చక్రం ఓపెన్ అయిపోయింది అనుకోండి, ప్రతి ఒక్క మనిషికి ఇక్కడ అమృతం ఉంటుంది. తెలుసా మీ అందరికీ? ఎవ్రీ మ్యాన్, అందరికీ ఇక్కడ అమృతం ఉంటుంది. ఇక్కడున్న అమృతం కారితే ఆకలి అనేది ఉండదు మనకు. అందుకే 200 ఏళ్ళు 500 ఏళ్ళు అన్నం తినకుండా బ్రతికినటువంటి ఋషులను చూసాం మనం. ఎట్ ప్రజెంట్ మీ అందరికీ తెలియకపోవచ్చు, ఇక్కడే ఉప్పల్ దగ్గర సుమారు 150 సంవత్సరాలు జీవించి ఒక 6 నెలల క్రితం ఒక ఆవిడ మరణించింది. ఆవిడ అమ్మ అమ్మని పిలిచేవారు. ఆవిడ సుమారు 80 ఏళ్ళు అన్నం తినలేదు, పాలు తాగలేదు, నీళ్లు తాగలేదు. మేమందరం జస్ట్ 6 నెలలు అయింది ఆవిడ చనిపోయి. మేమందరం కళ్ళారా చూసాం ఆవిడ. 10 ఏళ్ళు చూసాను నేను ఆవిడ. ఆవిడ మీద చాలా టెస్టులు కూడా చేశారు. ఇలా మన ఆళ్వార్లలో ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన పేరు నమ్మాళ్వార్ అని అంటారు. ఆయన బతికినంత కాలం చింత చెట్టు తొర్రలోనే ఉన్నాడు, ఏ ఆహారం తినకుండా. ఎట్లా బ్రతికాడు? వాళ్ళు ఈ సాధన చేసి ఇక్కడ ఉన్నటువంటి అమృతాన్ని తాగారు రోజు.
కాబట్టి ఈ అమృతం పుట్టడానికి ఎక్కడ పుడుతుందంటే నీ శరీరంలో జరిగేటటువంటి ప్రక్రియయే. మనందరం బాగా గమనిస్తే మనకు మాత్రమే వెన్నెముక నిటారుగా ఉంటుంది, ఇంకా ఏ జీవికి వెన్నెముక నిటారుగా ఉండదు. అందరికీ అడ్డంగా ఉంటాయి వెన్నెముక. ఆవు తీసుకో, బర్రె తీసుకో, ఏ తీసుకున్నా ఇట్లానే ఉంటాయి. ఇట్లా మాత్రం ఎవరికి ఉండవు. ఇలా ఉన్న ఒక జీవి మనం మాత్రమే. ఇలా ఉన్నటువంటి జీవికి మాత్రమే జ్ఞాన ప్రసరణ ఇక్కడి నుంచి పైకి జరుగుతుంది. అంటే మన బుద్ధిలోకి జ్ఞాన ప్రసరణ జరుగుతుంది. ఈ బుద్ధి జ్ఞాన ప్రసరణ జరిగిందనుకోండి, ఏమవుతుందంటే వికసిస్తుంది. ఏమవుతుంది? బుద్ధికి వికాసత్వం ఏర్పడుతుంది. ఆ వికసించే దానికే పద్మం అని పేరు. ఆ వికసిస్తే దానికి పద్మం అని పేరు. ఆ వికాసత్వమైనటువంటి పద్మంలోనే అమ్మవారు కూర్చొని ఉంటుంది. అందుకని ఆమె పద్మంలో కూర్చుంటది. నువ్వు నన్ను పొందాలంటే నీ పద్మము వికసించాలి, నీ బుద్ధికి వికాసత్వం కలగాలి. అందుకని కమలంలో కూర్చుంటుంది. మరి చామంతిలో కూర్చోవచ్చు, బంతిలో కూర్చోవచ్చు కదా, కూర్చోదు. నీ బుద్ధి వికాసం అనేటటువంటిది అంత గొప్పగా ఉండాలి, నన్ను పొందాలి నువ్వంటే. మరి పాల సముద్రంలో ఎందుకు? పాలంటే స్వచ్ఛత. ఏమిటి? నువ్వు సంపాదించే ప్రతి రూపాయి స్వచ్ఛతలో పుట్టాలి. ధనం ఎప్పుడు పుణ్యంలో పుట్టాలి, పాలల్లో పుట్టాలి డబ్బు, పాపాల్లో పుట్టకూడదు. అంటే నీ ఆలోచన విధానం, నీ మంచితనం. నువ్వు ఒక పూజకు వస్తున్నావు, నువ్వు 10 మందిని పిలుచుకురాగలిగే మనసు ఉండాలి. అంతేగాని ఈ పూజ నాకే, మా ఇంట్లో హోమం చేస్తే మాకే రావాలి, మా ఇంటికి ఒక బకెట్లో కూడా ఎలా ఉండదు అనుకుంటే అనుగ్రహించదు అమ్మవారు. నీకున్న రూపాయిలో ఒక్క పైసా దానం చేయగలగాలి. నీకున్న దాంట్లో 10 మంది మంచి కోరుకోగలగాలి. ఇటువంటి లక్షణం ఎవరికైతే ఉంటుందో వాళ్ళను త్వరగా అనుగ్రహించడానికి సిద్ధపడుతుందట. అందుకని పాలంటే స్వచ్ఛత. నీ మనస్సు ఎంత స్వచ్ఛతగా ఉంటే నేను నీకంత దగ్గరగా ఉంటాను, నువ్వెంత తెలుసుకుంటే నీ అందే నేను వికసించి నిత్య నివాసం ఉంటాను అని చెప్పడానికి పాల సముద్రము పద్మమని పెడుతుంది. సింబాలిక్గా రెండు పెట్టాడు. ఇవి రెండు మనకు అర్థం అవ్వాలి. ఇవి రెండు అర్థం అవుతే అమ్మవారిని ఎట్లా పూజించాలో అర్థమవుతుంది. అంటే మనకేం కావాలి? అమ్మవారు పూజ చేయాలంటే కుంకుమ, పసుపు, దరిద్రం, పళ్ళు, పూలు ఇవన్నీ కాదు. ఫస్ట్ నువ్వు చాలా బాగుండాలి. నువ్వు 10 మంది మంచి కోరుకోవడానికి ప్రయత్నం చేయి. నీ మనస్సును స్వచ్ఛంగా పెట్టుకో, నీ అందు మంచిని అలవర్చుకో. ఇలానే పూరి క్షేత్రంలో అమ్మవారు లక్ష్మీ అమ్మవారు చాలా విశేషంగా ఉంటుంది. అమ్మవారు అక్కడ అమ్మవారు ఒక రోజున పొద్దున్నే లేచి ఎవరినైనా అనుగ్రహిద్దామని మార్గశిర మాసం ఇదే నెలలో బయలుదేరిందట. పాపం బయలుదేరితే అక్కడ ఉన్నటువంటి అయ్యగారు ఇళ్ళలో ఎవరు పొద్దున్న లేవలేదు. అందరు మంచిగా 8 గంటల దాకా పడుకున్నారట. వీళ్ళు లాభం లేదనుకున్నారట. అటు నుంచి తిరిగి క్షత్రియుల వైపు వెళ్ళిందట. రాజులందరూ మంచిగా మందులు గింజలు తాగి వాళ్ళు కూడా పడుకొని ఉన్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు.
వీళ్ళు కూడా లాభం లేదనుకుంటారా? ఇలా ఒక్కొక్క వర్ణం అందరింటికి వెళుతోంది. ఒకరు పోవచ్చులే శుక్రవారం బయటకు వచ్చి తలంతా విరబోసుకుని తిరుగుకుంటున్నారు. ఆహా, ఎవరింటి ముందర కల్లాపులు లేవు, ఎక్కడా సరిగ్గా ఏమీ చేయటం లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. అలా అలా తిరిగి చివరికి కడు అంత్యజాతి ఇంటికి వెళ్ళిందట పాపం. అంటే మన భాషలో అంత్యం, కానీ ఆవిడ దృష్టిలో చాలా పెద్ద ఇల్లు. అక్కడికి వెళ్ళేసరికి ఒక ముసలావిడ, చాలా మనం వెళ్ళడానికి కూడా సరిపోయినటువంటి ఇల్లు, కానీ ఇంటి బయట చక్కగా అలికి ముగ్గు పెట్టి అందంగా తీర్చిదిద్దుకొని చక్కగా అలంకరించుకొని ఇల్లు అయితే పరమశుభ్రంగా ఉందట. ఆవిడ చూసి ఈ ఇల్లే నాకు నివాసము. ఇది మార్గశిర మాసంలోనే జరిగింది చరిత్ర. ఈ కథ చెప్పుకుంటారు గురువారం రోజున ఖచ్చితంగా. శుక్రవారం అన్నా గురువారం అన్నా ఈ కథ చెప్పుకోవాలి మార్గశిర మాసంలో. ఇది అమ్మా నాకు ఆకలేస్తుంది అన్నం పెడతావా అని అడిగింది. చాలా పెద్ద ఆవిడ వేషం వేసుకొని వచ్చింది. పాపం ఆవిడే వారం రోజుల నుంచి సరిగా తినలేదు, అక్కడ ఇక్కడ అనుకుని ఒక రోజు కడుపు నిండా సంపాదించుకొని తినాలంటే వారం రోజులు కష్టపడితే ఒక రోజు వస్తుంది ఆవిడ. అక్కడ ఇక్కడ యాచన చేసి, అరే శుక్రవారం గురువారం రోజు వచ్చావు నువ్వు, నాకు ఎంత సంతోషం, నాకున్న దాంట్లో పెడతాను కూర్చొని తనకున్నది వండి అక్కడ పెట్టింది. పెడితే చాలా సంతోషంగా ఆదరించింది ఆవిడ. గమ్మత్తు ఏంటో తెలుసా, ఆవిడ తింటుంటే జగన్నాథ స్వామి బలరాముడు ఆ ఇంటి ముందరే తింటున్నారట. ఒక్కసారి ఇట్లా చూశాడు బలరాముడు, ఎవరావిడ? జగన్నాథుడికి భార్య, అంటే ఆయనకు మరదలవుతుంది. నా మరదలేమిట్రా, ఈ ఇల్లేమిట్రా, ఇక్కడ కూర్చొని అన్నం తింటుంది ఏమిట్రా, నా పరువంతా పోగొడుతుంది ఏంట్రా అని కోపం పెట్టుకున్నాడు. అమ్మవారు తిన్నది ఒక్కసారి ఇట్లా చూసిందంతే, అన్ని ధాన్యాలు అన్ని రత్నాలు అన్ని రాశులన్నీ నిండిపోయాయి వాళ్ళ ఇంట్లో. అనుగ్రహించేసింది, బయటకు వచ్చేసింది ఆవిడ. ఇంటికి రాగానే రాజాస్థానంలోకి రానియడానికి ఇష్టపడట్లేదు. ఎవరు? బావగారు. బావగారు అంటే ఎవరు? జగన్నాథ స్వామి అన్న, అంటే కృష్ణుడి అన్న బలరాముడు. ఎందుకు రానియట్లేదు అన్నాడు. కృష్ణుడు ఏం మాట్లాడలేదు, అంతా మాయ చూసుకున్నాడు ఆయన, ఏం జరుగుతుందో చూద్దామని. నువ్వు వెళ్ళకూడని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూర్చొని భోజనం చేసి ఇంత రాజ కుటుంబంలో ఉన్నటువంటి నీవు మా పరువంతా తీసేసావు, నీకు అసలు రాజాస్థానంలోనే చోట్లేదన్నాడు. సరే, ఆవిడ ఒకసారి కృష్ణుడి వైపు చూసింది, ఆయన ఏం మాట్లాడలేదు, తలదించుకున్నాడు. సంతోషం, ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోతే ఏం వెళ్ళిపోతుందండి? అష్ట ఐశ్వర్యాలు వెళ్ళిపోతాయి, అన్నీ వెళ్ళిపోతాయి. సిరిత వచ్చిన వచ్చు నారికేల సలిలము భంగి. లక్ష్మీ అమ్మవారు వచ్చేటప్పుడు కొబ్బరికాయలలో ఉన్నటువంటి నీళ్ళలాగా వస్తుందట. ఎవడు పోసాడు రంధ్రం గుడి నీళ్లు. సిరిత పోయిన పోవున్ కరిమింగిన వెలగ పండు వలె. సిరి వెళ్ళిపోయేటప్పుడు ఏనుగు తిన్న వెలక్కాయ పండు రంధ్రం లేకుండా బుద్ధి మాయం చేస్తుంది. తెలుసా మీకు? ఏనుగు నోట్లో వెలగ పండు పెడితే ఒక్క రంధ్రం కూడా ఉండదు వెలగ పండుకి, లోపల బుద్ధి ఉండదు, మాయం. ఆవిడ వెళ్ళిపోయేటప్పుడు అట్లా ఉంటుంది, వచ్చేటప్పుడు ఇట్లా ఉంటుంది. ఆవిడ వెళ్ళిపోయింది, ధనరాశులు ధాన్యరాశులు వస్త్రాలు అన్నీ మాయమైపోయాయి.
స్నానం చేసి బయటకు వచ్చి బట్టలు కట్టుకుందాం అనుకున్నాడు బలరాముడు. చిరిగిపోయిన బట్టలు తప్ప ఏం లేవు. ఇదేమిట్రా అనుకున్నాడు. అక్కడికెక్కడికో వెళ్ళి ఎక్కడ కూర్చుందామని అన్ని ఆభరణాలు మాయం, అన్నీ మాయమైపోయి ఆవిడ ఒక్కసారి వెళ్ళిపోయిందంటే ఏముండవు. పనిచేసేవాళ్ళు పని చేయకుండా నీరసం అయిపోయారు. వంటశాలకు వెళ్ళి చూస్తే ఏమీ లేవు. ఎలా రా అన్నారట. అయినా బింకం, పొద్దునే తిట్టారు, మళ్ళీ రమ్మంటే అప్పుడే ఎలా కుదురుతుంది, ఏం కాదులే, ఏం చేస్తాం, వస్తుందిలే, మనం కష్టపడదాం, అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటాం కదా. ఆవిడ అనుగ్రహం లేకపోతే ఏముండదు అక్కడ. ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, ఇంకేమీ లేదు. ఇక ఎంతసేపు ఉంటుంది ప్రాణం, శరీరం నీరసం వచ్చేసింది, తినడానికి తిండి లేదు, ఫస్ట్ వంట వాళ్ళకు పని లేదు, ఫస్ట్ వాళ్లకు తిండి లేదు, వీళ్లకు తిండి లేదు. ఇక ఇద్దరికి ఆయన కృష్ణుడికి తెలుసు, ఆయన కూడా నీరసాన్ని నటిస్తున్నాడు. బలరాముడు అన్నట, ఇక ప్రాణములు పోయేలా ఉన్నాయిరా నాయన, ఎక్కడికైనా ఊరి మీదకి పోదాంపా అన్నాడట. గమ్మత్తేంటి తెలుసా, వీళ్ళు ఏ ఇంటి ముందుకు వెళ్ళినా ఇంటి ముందుకు రానిలేదు ఎవరు. ఏ చీపో అన్నారట అందరు. అమ్మవారి కటాక్షం లేకపోతే అట్లా ఉంటుంది. ఏ ఇంటి ముందుకు కూడా రానిలేదట. ఎవరికి చెప్పిన కథ సాక్షాత్తు బలరాముడికి కృష్ణుడికి చరిత్ర జరిగింది ఊరిలో. ఏ ఇంటి ముందుకు రానియకపోతే చివరికి శ్మశానం దగ్గర అన్నదానం చేస్తున్నారట. శ్మశానం దగ్గర సిద్ధి చేసి 11వ రోజు అయితే పెడుతుంటే అక్కడికి వెళ్ళి తిందాం పా అన్నాడు. ఆకలండి, ప్రాణం పోయే సమయం వస్తే ఏదైనా ఒకటి, ఎవరైనా చూస్తారేమో చెప్పేసి దుప్పట్లు కప్పుకున్నారట ఇద్దరు. ఇద్దరు రాజులు అన్నం లేక ఇక్కడికి వచ్చి నిలబడ్డారట. దుప్పట్లు కప్పుకుని లైన్లో నిలబడితే వీళ్ళ దాకా వచ్చేసరికి అది అయిపోయిందట అన్నం. వీళ్ళ దాకా వచ్చేసరికి ఆ అన్నం అయిపోయింది. నీరసపడిపోయి నీరసపడిపోయి ఆ గదులు ఈ వీధులు తిరిగితే ఈ అమ్మవారు ఏ ఇంటి అన్నం తిన్నదో ఆ ఇంటి వసారా దగ్గరకు వచ్చి ఇలా కింద పడిపోయారు. కింద పడిపోతే ఆ ఇంట్లో అన్ని రకాలైన వంటలు వండి సంసిద్ధంగా అమ్మవారి పూజకు సిద్ధంగా పెట్టుకున్నారు తల్లి. ఏ ఇంట్లో అన్నం తింటే కోపడ్డాడో ఆ ఇంటి ముందరకే వచ్చారు వీళ్ళిద్దరు. అయ్యయ్యో నీరసంగా ఉన్నారు, లోపల లోపల అంటే ఇప్పుడు ఎవరు పిలిస్తే అక్కడికి వెళ్ళేటట్టున్నారు. ఇప్పటిదాకా ఎవరు పిలవట్లేదు వాళ్ళని. మా ఇంట్లో మీకు అన్నీ కావాల్సినవన్నీ ఉన్నాయి, మీకు ఏం కావాలని అడిగారు. ఫస్ట్ నాకు అన్నం పెట్టమ్మా, ప్రాణం పోయేలా ఉందన్నట్టు బలరాముడు. సరే టకాటక్ టకాటక్ అన్ని కాల్చేది, కాళ్ళు లేవు, మడి లేదు, ఆచారం లేదు, ఇంకా చేతులు కడుక్కోలేదు. ఫస్ట్ పెట్టు, పెడితే సంగతి చూద్దాం తర్వాత సంగతి అన్నాడు. పెట్టారు. వడ్డిస్తుంటే లోపల నుంచి పాయస పాత్ర పట్టుకుని అమ్మవారు బయటకు వచ్చింది. వాళ్ళిద్దరు ఇంకా ఆయన ఏం చేయలేక పైన చిరిగిపోయిన కండువా మొహం మీద వేసుకున్నాడు. ఇంకా కృష్ణుడు అన్నాడ, అన్నా ఏం చేశావన్నా అన్నాడట. అర్థమైంది నాయన, నీ లీలంతా, నీ లీల అర్థమైంది, మీ ఆవిడ లీల అర్థమైంది నాకు. నువ్వేం చేయాలనుకున్నావు అర్థమైంది, ఆవిడేం చేయాలనుకున్నావు అర్థమైంది. అమ్మా తప్పైపోయింది, ఏమనుకోవద్దు దయచేసి మరదలమ్మా, దయచేసి నువ్వు మా ఇంటికి వచ్చేయి, నువ్వు లేకపోతే ఇల్లంతా ఇట్లా అయిపోయింది అని. ఇప్పుడు ఆవిడ చెప్పింది, నేను నివాసం ఉండేటటువంటి స్థానములు ఇటువంటివి, ఈ ఐశ్వర్యమున్న గృహాలు కాదు. కాబట్టి ఆవిడ నివాసం చేయాలంటే ఉదయాపూర్వం లేచి చక్కగా అలికి ముగ్గు పెట్టుకొని ఆనందంగా ఎప్పుడూ కూడా నోట్లోంచి రాకూడని మాటలు రాకుండా నన్ను సేవించడానికి ఎవరైతే ఇష్టపడతారో వారి ఇంటి యందు నేను నిత్య నివాసం ఉంటాను, అందుకే ఈవిడను అనుగ్రహించానని చెప్పి అక్కడి నుంచి ఆవిడ యొక్క గొప్పతనాన్ని ఆయన కూడా తెలియజేసి, ఆయన ద్వారా లోకానికి కూడా తెలియజేసి అమ్మవారు వచ్చిందట. ఈ మార్గశిర మాసంలో మళ్ళీ పూరి క్షేత్రం ప్రవేశం చేసింది ఆవిడ. అందుకే ఈనాటికి వంటశాలలో అమ్మవారికి అన్నం, స్వామికి అన్నం అమ్మవారే వండుతుందని ప్రతీతి అక్కడ. పౌర్ణమి రోజు ఊరిలో ఎవరింట్లో భోజనం చేయరు, అందరూ గుళ్ళోనే భోజనం చేస్తారు. ఈనాటికి రోజుకు 1,00,000 మందికి సరిపోయే అన్నం వండుతారు ఆ క్షేత్రంలో. కాబట్టి అటువంటి తల్లి మనందరికీ ఎటువంటి లోటు లేకుండా ఈ మార్గశిర మాసంలో మనం చేసిన ఈ వ్రతం, ఈ కుంకుమార్చన ఫలంగా మనందరినీ కూడా అనుగ్రహించాలని అమ్మవారి యొక్క కథ చెప్పుకొని పూర్తి చేస్తూ అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి, నీళ్లు చల్లండి. మహాలక్ష్మీ నమః నైవేద్యం సమర్పయామి.
పూజ అయిపోయిన తర్వాత మనకి ప్రసాదం కూడా ఇస్తారండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.